కృష్ణ అది
అదే చెప్పు. వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వరిష్ట వినాశాయ నింబకం దళభక్షణం.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా కుటుంబ సభ్యులందరికీ శ్రీ క్రోధినామ కొత్త సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరూ కూడా పండుగను చాలా బాగా జరుపుకుని ఉంటారు. మా పల్లెటూరులో ఈ చిన్న పండుగ అంటే ఉగాది పండుగ చాలా బాగా జరుపుకుంటామండి. అలాగే మా పెరటిని కూడా చూసారా? ఇది మా మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు నుంచి ఇంకా కాయలు కాయలేదు, కానీ ఈ ప్రకృతి, ఈ వాతావరణం పల్లెటూరులో చాలా బాగుంటుంది. మీ అందరికి కూడా చాలా ఇష్టం కాబట్టి చిన్న బ్లాగ్ అనేది ఉగాది బ్లాగ్ మీ అందరికి షేర్ చేస్తున్నాను. మీ అందరికి నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు కొత్త సంవత్సరానికి మొదటి సూర్యోదయం చాలా అందంగా ఉంది కదూ. దగదగామంటూ సూర్యుడు కనిపిస్తున్నప్పటికీ బగబగామంటూ మండిపోతున్నాడండి. సిటీలో ఉన్న వాస్తవులందరూ కూడా మామిడికాయ నుంచి వేప పువ్వు, మామిడాకులు అంటూ అన్నీ కొనుక్కోవాల్సిందే. కానీ పల్లెటూరులో ఉన్న బెనిఫిట్ ఏంటో తెలుసా? ఇలా ఎవరి చెట్టుకి కాచినా కూడా వారు అందరూ కూడా పండుగ సందర్భంగా అందరికీ పంచుతారు. ఉగాది సందర్భంగా మా పాప అయితే ఇంటి ముందు లోటస్ అలాగే మామిడికాయలతో హ్యాపీ ఉగాది అంటూ అందరికీ తెలిసేలాగా చక్కగా ముగ్గునైతే తీర్చిదిద్దేసిందండి. మా పాప వేసినటువంటి ఈ ముగ్గు మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ ఇష్టాన్ని తెలియచేయండి. పండుగ అంటే అంతే కదండి. ఇంటి ముందు ముగ్గు, చక్కగా తోరణము, పసుపు కుంకుమ గడపకి రాసినట్లయితే చాలా కలగా ఉంటుంది, అందం కూడా వస్తుంది. మీలో చాలామందికి మా ఇంటి తులసికోట అంటే చాలా ఇష్టం అండి. అందుకే మరొకసారి తులసికోటనైతే చూపిస్తున్నాను. నిన్నటి రోజున కొత్త అమావాస్య అయినప్పటికీ ఈ రోజున ఉగాది కాబట్టి మరలా ఒకసారి తులసికోటను కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేశాను. ఎండాకాలం వచ్చేసిందండి. ఇక్కడ మందార చెట్టుకి మొగ్గలు కూడా విచ్చుకోలేదు చూసారా? దాన్ని బట్టి సమయం ఎంత అయి ఉంటుందో ఊహించండి. ఐదు గంటల సమయం అయిందండి. పల్లెటూరులో ఊరికే ఖాళీ ప్రదేశం కాబట్టి ఇలా ఐదు గంటలకి ఎంత వెలుతురైతే కనిపిస్తూ ఉంటుంది.
గాలి వెలుతురుతో పాటు ఎండ కూడా అలానే వస్తుంది, చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇక గబగబా ఇంటి పనులను మొదలు పెట్టాలి. తలస్నానం చేసి వచ్చి ఇంటి సింహద్వారం దగ్గర దీపం వెలిగించాలి. ఉదయాన్నే లేవటం వలన ఇలా కొన్ని పనులైతే త్వర త్వరగా ఉదయాన్నే చేయవచ్చు. మా పల్లెటూరులో అయితే కొత్త అమావాస్య వేళ చాలా ప్రత్యేకమైన పూజలు అవి చేస్తూ ఉంటారు. మా గ్రామదేవత అమ్మవారికి చల్ది ఉపారాలు చెల్లిస్తూ ఉంటారు. ఇక అలాగే మేము కూడా ఇంట్లో గ్రామదేవత అమ్మవారికి చల్ది పెట్టుకున్నాము. చాలా మంచిదండి. మీరు కూడా గ్రామదేవత అమ్మవారిని పూజించారా? అమ్మవారికి మేము చల్ది పెట్టడం, అలాగే గుడికి వెళ్ళటం ఇవన్నీ కూడా మీకు లాస్ట్లో వీడియో అనేది యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఉగాది వ్లాగ్ అని చెప్తున్నాను కదా, అందుకని చిన్న క్లిప్స్ అవి తీశాను. నేను పూజ చేసుకున్న విధానం అంతా కూడా మీకు చెప్పడమే కాదండి, నేను కూడా పూజ సంబంధించిన అన్ని నియమాలు పాటిస్తూ ఉంటాను. ఉగాది కొత్త అమావాస్య పూజల కోసం ముందుగానే ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకున్నాను. మీలో చాలామంది గమనించవలసిన విషయం ఏమిటి అంటే, నేను పూజా వీడియోస్ ఎలా చేయాలో చెబుతూ నేను చేసుకున్న పూజా విధానాన్ని కూడా షేర్ చేస్తున్నానండి. చాలామంది కూడా పూజా వీడియోస్ చేసేవారు అంటే పూజ ఎలా చేయాలో చెప్పేవారే కానీ వారు చేసిన పూజా విధానం అయితే యూట్యూబ్లో వీడియోస్ షేర్ చేయరు. ఉగాది అంటే సంవత్సరానికి మొదటి రోజు. ఈ రోజున మా మల్లి చెట్టుకి మా నాలుగు మొగ్గలు అయితే పూసాయండి. వాటన్నిటిని చక్కగా కట్టి అత్తగారు ఇచ్చారని తల్ల పెట్టుకుందాం అనుకున్నాను. ఇక అలాగే మా పెరట్లో పోసిన తమలపాకులు, అలాగే గన్నేరు పువ్వులు, తెల్ల పువ్వులతో మాలనైతే అందంగా కట్టేశారు. ఈ ఉగాది రోజున నేను నూరు వరహాల పువ్వులతో స్వామివారికి అలంకరణ చేసి పూజ చేద్దాం అనుకున్నానండి. అందుకే పెరట్లో పోసినటువంటి నూరు వరహాల పువ్వులు నేను నాలుగు రోజులుగా కొద్దామన్నా కూడా ఉగాది రోజులు కొద్దామని చెప్పి అలా చేసి ఉంచాను. ఒక్కొక్క ప్రాంతంలో ఈ పువ్వుని ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. మీ ప్రాంతంలో ఈ పువ్వుని ఏమని పిలుస్తారనే విషయాన్ని ఒక కమెంట్ ద్వారా తెలియచేయండి. ఉదయాన్నే లేచి పూజకి అన్ని సంబంధించిన పనులు చేస్తున్నప్పటికీ ఏదో ఒక పని మిగిలిపోతూనే ఉంటుంది. ముందుగా నేను చేసిన పని ఏమిటి అంటే సింహద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ముందుగా పరమాన్నం పెట్టాను. ఆ తర్వాత పక్కనేమో పులిహారకి రైస్ పెట్టాను. ఈ విధంగా ముందుగా పరమాన్నం పులిహార చేసేసాను. ఈసారి ఉగాది స్పెషల్ ఏంటో తెలుసా? మా పాప ఉగాది పచ్చడి చేస్తుందండి. తను మొదటిసారిగా ఉగాది పచ్చడిని తయారు చేస్తుంది. ఎలా తయారు చేస్తుందో చూడాలి మరి. మా అత్తగారు ఆధ్వర్యంలో మా పాప అయితే ఉగాది పచ్చడిని తయారు చేస్తుంది. నేనైతే పరమాన్నం పులిహార చేస్తుంటే మరో పక్కన నానమ్మ మనవరాలు కలిసి ఉగాది పచ్చడి చేస్తున్నారు. నేను ఉగాది పచ్చడి జారుగా అంటే కొంచెం పలచగా చేసేస్తున్నానట. మా అమ్మాయి అంటుంది కొంచెం చిక్కగా చేసుకుంటాను, నాకు అసలు స్పూన్ నుంచి కూడా జారకూడదు, నాకు అలా అయితేనే ఇష్టం అని చెప్పింది. ఈసారి నేను చేస్తాను ఉగాది పచ్చడి, అసలు సిసలైన ఉగాది పచ్చడి అంటూ తనైతే ఇంకా ప్రిపేర్ చేస్తుందండి. ఇంతకీ మా అమ్మాయి పేరు సాహిత్య, అంటే నా పేరు పల్లవి, మా అమ్మాయి పేరు సాహిత్య. అంటే రెండు కూడా సంగీతానికి సంబంధించినటువంటి పేర్లనే పెట్టుకున్నాము. మా అమ్మాయి పేరు సాహిత్య అయినప్పటికీ కూడా లక్కీ అని పిలుస్తాము. ఎప్పుడైనా ముద్దు పేర్లు ఉంటే మాత్రం అసలు పేర్లు అస్సలు వినిపించవు, కనిపించవు, కనుమరుగైపోతూ ఉంటాయి. అందుకే నాకు తెలిసిన వాళ్ళందరికీ నేను చెప్పేది ఏమిటి అంటే, ఎవరు కూడా అసలు ముద్దు పేర్లే పెట్టకండి, అసలు పేరుతోనే పిలవండి. వారి జాతకరీత్యా కూడా చాలా మంచిది.
పిల్లల పేర్లు అనేవి నక్షత్ర గమనం ప్రకారంగా అంటే పుట్టిన సమయాన్ని అనుసరించి ఆ సమయంలో అంటే ఏ రాశి అయితే ఉందో, ఏ నక్షత్రం అయితే ఉందో ఇవన్నీ కూడా మనం బయట చూపించి పిల్లలకు పెట్టేటటువంటి పేర్లన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి పెడుతూ ఉంటాం. కానీ ఒకే ఒక చిన్న ముద్దు పేరుతో మనందరం కూడా పిల్లల పేర్లని కనుమరుగయ్యేలా చేస్తున్నాం. పిల్లల పేర్లు అనేవి జాతకరీత్యా ఆలోచించి పెడతాం కాబట్టి వారి జాతకరీత్యా వారి జీవితం ఎదగాలి అంటే మాత్రం అసలు సిసలైన పేరుతోనే పిలవాలి. ముద్దు పేర్లు ఇవన్నీ కూడా వద్దు, అసలు పేరే ముద్దు. ఇంతలో మా పాప అయితే ఉగాది పచ్చడి తయారు చేసేసిందండి. ఒక పక్కన మా అత్తగారేమో పువ్వుల మాల కట్టేస్తున్నారు, మరో పక్కనేమో పంచాంగ శ్రవణం అంటే గురువుగారు టీవీలో ఇలా చెప్తూ ఉంటారు కదా, రాసులు ఎలా ఉన్నాయి సంవత్సరాంతం కూడా అని మంచి చెడు గురించి చెప్తూ ఉంటారు కదా, అవన్నీ వింటూ మా అత్తగారు అయితే పువ్వుల మాల కడుతున్నారు. మనలో చాలామందికి కూడా ప్రతిరోజు మన రాశి ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది అని చెప్పి చూసుకోవడం అలవాటు ఉంటుంది కదా. అలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కొత్త సంవత్సరం వేళ ఉగాది వేళ టీవీలో ఇలా గురువుగారు చెప్పేటటువంటి రాశుల యొక్క ప్రభావం ఎలా ఉందనే విషయం తెలుసుకుంటూ ఉంటాము. ఉగాది రోజున పచ్చడి తినడం, పంచాంగ శ్రవణం చేయటం చాలా మంచిదండి. ఇలా పూజా గదిలో అయితే ఆంజనేయ స్వామివారికి తమలపాకుల మాల, శివయ్యకి రుద్రాక్షమాల, లక్ష్మీదేవి అమ్మవారికి పింక్ రంగు గన్నేరు పువ్వులతో చక్కటి మాల, అలాగే వెంకటేశ్వర స్వామివారికి తులసి దళాలతో మాల, లలిత అమ్మవారికి లక్ష్మీ గవ్వలు, అలాగే మహాలక్ష్మీదేవి అమ్మవారికి గాజుల మాలను వేశానండి. సర్వదేవతలను ఈ రోజున పూజించవచ్చు. తాంబూలం, దీపారాధన, ఉగాది పచ్చడి పెట్టాను. ఇక నైవేద్యం విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఒక అరిటాకు అయితే తీసుకువచ్చాం. ముందుగా ఉన్నటువంటి పరమన్నం అంటే స్వీట్తో ఇలా అయితే ఆ అరిటాకు మీద మా పాప పెడుతుంది. అలాగే పులిహార పులిహార చేశానండి, చింతపండు పులిహార అది కూడా పెడుతుంది. చింతపండు పులిహార తర్వాత చలిమిడి, వడపప్పు, పానకం ఈరోజు చాలా మంచిది ఈ మూడు పెట్టడం. ఇంకా పండ్లు ఏమైనా ఉంటే పెట్టవచ్చు కాబట్టి అరటిపళ్ళు, కమలాకాయలు ఉన్నాయి కదండి, కమలాకాయలు అరటిపళ్ళు పెట్టాను. ఇంకా వీటన్నిటితో పాటుగా అన్నము పప్పు కూడా వండాము. ఇక అవి అన్నీ కూడా భగవంతుడి ముందు పెట్టాము. ఇక ఇప్పుడైతే ధూపం వేస్తున్నామండి. ఇల్లంతా కూడా కొత్త అమావాస్య రోజు కూడా మీ ఇల్లంతా ధూపం వేసాము. ఇక అలాగే ఈరోజు ఉగాది కాబట్టి పండుగ పర్వదినం అన్నా సరే లేదా అమావాస్య అయినా సరే ముందుగా అత్తయ్య గారు ప్రతి శుక్రవారం కూడా చాలా వరకు ఇల్లంతా కూడా ధూపం వేస్తూ ఉంటారు.
శంభో శంకర హరహర మహాదేవ శంభో శంకర హరహర మహాదేవ శంభో శంకర.
సర్వదేవతా ప్రార్థన చేసినప్పటికీ మా కులదైవం వెంకటేశ్వర స్వామి, మా ఇంటి దైవం శివయ్య. అందుకే మేము ఎక్కువగా వెంకటేశ్వర స్వామి పూజలు అలాగే శివయ్య పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటాము. జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినప్పటికీ కూడా కొన్ని విషయాలైతే అస్సలు మర్చిపోకూడదు. కులదైవాన్ని, ఇంటి దైవాన్ని, అలాగే గ్రామదేవతని, ఈ ముగ్గురిని ఎవరైతే పూజిస్తారో వారి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఈ విషయాన్ని మా అత్తయ్య గారు చాలా బాగా నమ్ముతారు. అందుకే మేము నమ్మే ప్రతి విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తూ ఉంటాను. దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించాం. ఇక ఇప్పుడైతే తీర్థం తీసుకున్నాం అందరం కూడా. ఇక ఇప్పుడైతే ఉగాది పచ్చడి అయితే తినవలసి ఉంటుంది. ఆ తర్వాతే టిఫిన్ కానీ ఏమైనా తినచ్చు.
వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వరిష్ట వినాశాయ నింబకం దళభక్షణం.
ఎనిమిదిన్నర సమయానికైతే పూజాది కార్యక్రమాలు అన్నీ ముగించేసుకున్నామండి. ఇక గుడికైతే వెళ్ళాలి. మా ఊరి గ్రామదేవత ఇదిగోండి, అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చల్లని దేవత, రక్షించే మా కల్పవల్లి, మా గ్రామదేవత అమ్మవారు. మా గ్రామాన్ని ఎల్లవెళలా కాపు కాస్తూ ఉండే దేవత మా గ్రామదేవత. వీడియో తీస్తున్నానేమో అనుకుంటూ మొబైల్ అలా పట్టుకుని ఉన్నాను, కానీ వీడియో క్యాప్చర్ అవ్వలేదు. అంటే నేను వీడియో తీయలేదని అర్థం. సరే, ఒక ఫోటో అయితే తీశాను అమ్మవారి, అదే మీకు షేర్ చేశాను. అలాగే ఇంట్లో కొత్త అమావాస్య కదా, ఇలా ముందుగా ఒక కొత్త మూకుడు లాంటివి తెచ్చుకొని ముందుగా నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి అందులోనే డైరెక్ట్గా రైస్ అయితే పెట్టవచ్చు. అరిటాకు మీద పెడితే మంచిది అని. తొలిగుంట అన్నం వండింది ముందు రోజు రాత్రి అన్నం అండి. ఆ అన్నంలో ఇలా ఆవు పెరుగు, ఆవు పెరుగు కానీ లేదా మామూలు పెరుగు వేయవచ్చు. మేమైతే ఆవు పెరుగు వేస్తాము. ఒక ఉల్లిపాయ, బెల్లం ముక్క పెట్టి ఈ విధంగా అమ్మవారికి చల్లి పెడతారు. ఇంట్లోనే పూజించాలి అమ్మవారిని అనుకున్నప్పుడు ఇలా ఒక వేపమండ తీసుకొచ్చి పసుపు కుంకుమ జల్లి అమ్మవారికి భావించి ఆవాహనం చేసి పూజలు చేస్తాము. ఇలా పెట్టిన తర్వాత దీపధూప నైవేద్యాలన్నీ సమర్పిస్తాము. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ధూపం అయితే వేయవలసి ఉంటుంది. అలాగే ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారానికి కూడా ఒక వేపమండనైతే పెట్టవలసి ఉంటుంది. ఇలా పెట్టి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి. ప్రతి సంవత్సరం కూడా ఒకే ఒక్క కోరికను అమ్మవారిని కోరుతూ ఉంటాను. ఎలా అయితే ప్రతి సంవత్సరం కూడా మేము ఆ గ్రామస్తులందరం కూడా సంతోషంగా ఉంటామో, అలాగే ఇక మీదట కూడా అందరం కూడా కలిసికట్టుగా సంతోషంగా ఉండాలి. అలాగే మా గ్రామంలో పండే పంటలన్నీ కూడా పాడవకుండా, రైతులు నష్టపోకుండా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. ఇక ఈ విధంగా అయితే మా ఇంటి కొత్త అమావాస్య అలాగే ఉగాది పండుగను ఈ విధంగా జరుపుకున్నాము. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉగాది పండుగ. ఇప్పటి వరకు అత్తింటి వారి ఉగాది పండుగను చూశారు. ఇక పుట్టింటి వారి ఉగాది పండుగ ఇలా ఉందండి. ఉన్నంతలోనే మా అమ్మ కూడా చక్కగా దేవుడికి అన్నీ వండి పెట్టి అలంకరణ చేసి చక్కగా పూజలు చేస్తుంది. గారెలు, పులిహార, పరమన్నం, ఉగాది పచ్చడి చక్కగా చేసింది. మీరు కూడా ఉగాది పండుగ చాలా చక్కగా జరుపుకుని ఉంటారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి పూజా ఫొటోస్ ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి. నేను అవి మళ్ళీ యూట్యూబ్లో షేర్ చేస్తాను. ఉగాది పండుగకు ముందుగానే మా అమ్మ వాళ్ళ ఇల్లంతా కూడా చక్కగా పెయింట్లతో ముగ్గులు అవి వేసేశారు. తులసి కోటను కూడా చక్కగా అలంకరణ చేసిందమ్మ. ఇల్లంతా కూడా చాలా చక్కగా అలంకరణ చేసింది. తులసి కోట కూడా చాలా అందంగా ఉంది కదూ. ఇక ఇదేనండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మా పుట్టింటి వారి అత్తింటి వారి ఉగాది పండుగ చాలా బాగా జరుపుకున్నాం కదూ. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.